రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, నీకు వందనాలు. సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి కృపనిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకు నా తండ్రి నాయన ప్రార్థన ప్రతిఫలం ఇచ్చేలాగున సహాయం దయచేయండి. వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయండి. ప్రార్థన నడిపింపును నాయన, ప్రార్థనా శక్తిని దయచేయండి. ఆత్మను మేము నాయన మాకు సహాయం దయచేసి నాయన ప్రార్థనలు నడిపింపును అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈరోజు మీరు మాతో నాయన నీవు తలపెట్టిన కార్యములన్నిటినీ సఫలపరచాలంటే నాయన మేము ఏ విధంగా జీవించాలో, నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, నీకు ఆత్మకు దగ్గరగా ఎలా ఉండాలో మీరు మాతో మాట్లాడి ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ ప్రార్థనలన్నీ సఫలమవ్వాలంటే ప్రభా నాయన మేము నీ సన్నిధిలో కనిపెట్టి విశ్వాసంతో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసనసీనుడవు నాయన, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ప్రార్థనా విన్నపములన్నీ నాయన నీ దరిచేరి ప్రభా మాకు జవాబును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నీ యందు భయభక్తులు గల వారి ఎడల నేను నాయన కనికరమును చూపుతానని మాట్లాడుచున్న వారికి నేను తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. సహాయకుడు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తన కొరకు కనిపెట్టిన వారి విషయమే నీవు తప్పక తన కార్యములను సఫలపరుస్తానని మాట్లాడుచున్న వారి దేవునిని ఎవడు ఏ కాలమందు చూచి ఉండలేదు. అట్టి దేవుని కలడని సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతులు వారికి తెలియలేదు అని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నీ కొరకు మేము కనిపెట్టినప్పుడు మా కార్యాలన్నీ సఫలపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. నీ మార్గాన్ని బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకుని సంతోషంగా నీతిని అనుసరించు నీవు దర్శించుచున్నావని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నైనా నిన్ను నాయన మేము మీ మార్గములో ముందుగా పెట్టి నడిపించుకునే జ్ఞానమును మాకు అనుగ్రహించండి. మా నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి నాయన. నేను పాపలమైతే మమ్మల్ని దయతో క్షమించండి. పాపములు పడిపోకుండానట్లు నీ నామాన్ని స్తుతించి గణపరిచే వారిగా నా తండ్రి నాయన మీరు మాకు తండ్రిగా నాయన మా పక్షమున ఉన్నావు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయన. జిగట మన్నుగా ఉన్న వాటిని నాయన కుమ్మరి నాయన ఏ రీతిగా ఒక యొక్క నాయన ఆకృతిని కలుగజేసి ఒక రూపాన్ని కలుగజేస్తారు, ఆ రీతిగా మాకు రూపాన్ని కలుగజేసిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. నా పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. ఎందు భయభక్తులు కలగారి ఎడల నా తండ్రి కార్యములు సఫలపరచేస్తానను మేము కనిపెట్టే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తుంది. నీ సన్నిధిలో కనిపెట్టడం ఏ విధంగా కనిపెట్టాలో, ఎలా నీ నామాన్ని స్తుతించాలో ఆరాధించాలో మాకు నేర్పించమని కోరుచున్నాము ప్రభా. నాయన యందు భయభక్తులు గలవారి ఎడల ప్రభా నా తండ్రిని వారి కోరికలను సిద్ధింపజేసి వారి ఆలోచన యావత్తు సఫలపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆపత్కాలం యెహోవాని నా తండ్రి నీకు ఉత్తరం ఇచ్చునుగాక అని ప్రభా, యాకోబు నామమును నిన్ను ఉద్ధరించునుగాక అని మాట్లాడుచున్న దేవా, మేము ఆపత్కాలంలో ఉన్నప్పుడు నీ నామానికి నాయన మొర్రపెట్టి నాయన ఉత్తరమును పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. నాయన కొందరైతే రథములు బట్టి కొందరైతే గుర్రములు బట్టి అతిశయపడతారు, కానీ మేమైతే మా దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో అన్న. నా తండ్రిని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసిందయ్యా. తనకు ఒక ఆలోచన కలిగి నాయన మా ఆలోచనలు నాయన సఫలపరచువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. హన్నా నీ సన్నిధిలో ప్రభా నాయన ఒక ఉద్దేశము కలిగి నాయన నీ సన్నిధికి వచ్చి మొరపెట్టినప్పుడు ప్రభా ఆ ఉద్దేశమును నాయన ఆలోచనను నాయన సఫలపరిచిన దేవుడు ప్రభా. తను నా తండ్రి షిలోను మందిరంలో నా తండ్రి దైవజనుడు నాయన యాజకుడు ఉండడని ప్రభా గ్రహించి నాయన అక్కడ నా కుమారుని యాజకుడిగా నియమించానని ప్రభా నా తండ్రి ఆ ఆలోచనతో నీ పాదాల దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ప్రభా నీ ఆలోచనను సఫలపరచటానికి తను వచ్చినందుకు నాయన ప్రభా నాయన షిలోను మందిరంలో నా తండ్రి నాయన మూసివేయబడకుండునట్లు ప్రభా నా తండ్రి సమూయేలు ప్రవక్త ద్వారా నా తండ్రి అక్కడ నడిపించిన దేవుడు ప్రభా హన్నా యొక్క ఆలోచన సఫలపరచు, నీ ఆలోచనకు అనుగుణంగా అన్న ఆలోచన నడిచింది కాబట్టి నాయన తన ఆలోచన సఫలపరిచిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు నా హృదయానుసారుడని మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా దావీదు వలె నీ హృదయంలో ఉన్న ఆలోచనలు గ్రహించుకుని మేము నాయన ముందుకు నడిచే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని మా ఆలోచనను సిద్ధింపచేయగలిగిన దేవుడు ప్రభా. మేము తట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని సఫలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయ వాంఛలను తీరుస్తాడని మాట్లాడుచున్నావయ్యా. నా హృదయ వాంఛలను ప్రభా తీర్చగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మా హృదయంలో ఉన్న ఆలోచన ఏమై ఉన్నదో నీకు తెలుసు ప్రభా. కానీ మేము మొర్రపెట్టలేకపోతున్నాం, పరిశుద్ధాత్మ సహాయాన్ని మేము తీసుకోలేకపోతున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రభా మౌనముగా ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి కనిపెట్టే కృపను మాకు దయచేయండి. నోరు తెరిచి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. కోపమును మాని ఆగ్రహమును విడిచిపెట్టి వ్యసనపడక నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. కోపము మానక ప్రభా ఆగ్రహమును విడిచిపెట్టకపోతే మాకు కీడే కారణమవుతుందన్నావు ప్రభా. అటు కీడుకు కారణస్థులుగా మేము ఉండకుండానట్లు నాయన, భక్తిహీనుల వలె మేము ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. నీ యందు నమ్మిక ఉంచు వారికి మేలు చేయు దేశమందు నివసించు సత్యమును అనుసరించునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మేము నమ్మిక ఉంచి నీ యందు మేలు పొందుకునే వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం ప్రభా నాయన. మా మార్గాలను నీకు అప్పగించినప్పుడు నాయన కార్యములు మేము చూడగలుగుతాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రిని యందు సంతోషించగలిగే హృదయాలు మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా కార్యాలను ప్రభా సఫలపరచాలంటే మేము పరిశుద్ధతతో నా తండ్రి నాయన నీ సన్నిధిలో పరిశుద్ధాత్మ సహాయముతో నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. మాకు ఆదరణకర్తవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి ప్రియ తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. లోకరక్షకుడు ప్రభా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను ఆనుకొనుట మీ మీద నమ్ముకొనుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజములు ఎత్తుచున్నామని నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, మా ప్రార్థనలన్నీ నాయన నువ్వు సఫలపరచాలంటే నీ పరిశుద్ధాత్మ శక్తిని ఆదరణను పొందుకున్నప్పుడు మాత్రమే నాయన నీ కార్యములు మేము చూడగలుగుతాం ప్రభా. జ్ఞాపకము చేసుకోండి నాయన. పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయం చేయుటకు నేను నాయన సీయోనులో నుండి నిన్ను ఆదుకుంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా కొరకు నా తండ్రి పరిశుద్ధ స్థలములో నుంచి మీరు మాకు సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నారు. కానీ ప్రభా నోరు తెరిచి నీ సన్నిధిలో నాయన ప్రార్థించలేక మౌనులుగా నా తండ్రి మాకున్న శ్రమలను బట్టి నాయన మాకున్న శోధనలు బట్టి నీ సన్నిధిలో అడిగి దీవెనలు పొందుకోలేకపోతున్న అపవాది మా నోర్లను మూసివేస్తుంది. నీ సన్నిధిలో నీతో మాట్లాడే అనుభవాన్ని నాయన మమ్మలను ప్రభా దూరపరుస్తుంది ప్రభా. అలాంటి పరిస్థితి నుంచి ఏ బిడ్డలైతే ఉన్నారో నా తండ్రి ఈ ప్రార్థన ద్వారా వారి జీవితంలో వారు తలపెట్టిన కార్యములన్నీ సఫలపరచుటకు సహాయం దయచేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యములు మేము ఎదురు చూస్తున్నాము, కానీ అవి సఫలం అవ్వట్లేదు. ఏదో ఒక అడ్డులు, ఆటంకాలు నాయన, నిరాశలు, నిస్పృహలతో మేము వేదనలో ఉన్నామని ఏ బిడ్డలు తలంచుచున్నారో వారికి ఈ యొక్క ప్రార్థనకు తోడుగా ఉండండి ప్రభా. వారి జీవితంలో కార్యములు సఫలపరచుటకు సహాయం దయచేయండి నాయన. భయభక్తులు గల వారి ఎడల నేను నీకు తోడుగా ఉంటానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. మా ప్రయత్నములన్నీ సఫలపరచగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి నాయన, నీకే స్తోత్రములు నాయన. నెహెమ్యా నా తండ్రి దేవుని నా తండ్రి యెరూషలేము నాయన ప్రాకారములు, మందిరములు ప్రాకారములు నాయన కూల్చినప్పుడు ప్రభా తిరిగి కట్టడం కోసం నెహెమ్యా నీ సన్నిధిలో కొన్ని దినాలు ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు ప్రభా నెహెమ్యా నా తండ్రి నాయన ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకున్నాడయ్యా. దుఃఖముతో నాయన కన్నీరు విడిచి ప్రభా నీ సన్నిధిలో నాయన వేదన చెంది ఎంతగానో మొరపెట్టి ఉన్నాడయ్యా. నెహెమ్యా ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో నాయన. అడ్డులను ఆటంకాలు ఎన్ని వచ్చినను కూడా తొలగించుటకు సహాయం దయచేసావు ప్రభా. తన ఆ యొక్క ప్రార్థన నువ్వు అంగీకరించి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధ మందిరమునకు కట్టబడటానికి నాయన ఉద్దేశించి ప్రభా తను నా తండ్రి నాయన ప్రయత్నము చేసి ఉండగా ప్రభా ఆయన ఆలోచనను సఫలపరిచిన దేవుడు. అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములన్నీ సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకును పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపకము సూచన అయినను లేదని ప్రత్యుత్తరం ఇచ్చితినని చెప్పుచున్నావయ్యా. నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి ప్రభా ఒక నీ సన్నిధిలో మొర్రపెట్టి నేను ఒక ప్రయత్నం చేస్తున్నానని చెప్పి నాయన నెహెమ్యా అడిగి ప్రభా నాయన యెరూషలేము నాయన ప్రాకారములను తిరిగి మళ్ళా కట్టడానికి నాయన పూనుకున్నాడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మేము నాయన ఒక ప్రయత్నం చేయడానికి మేము పూనుకున్నప్పుడు మా యొక్క తలపెట్టినప్పుడు ఆ ప్రయత్నాలు సఫలపరచాలంటే ముందుగా నీ సన్నిధిలో మేము ప్రార్థన చేసి నీ దగ్గర నుంచి ప్రభా నా తండ్రి జవాబును పొందుకునే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ఉద్దేశములను సఫలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా ఉద్దేశములు మా ఆలోచనలు నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. విశ్వాసముంచి ప్రభా నా తండ్రి నాయన మేము నాయన నీ ఉద్దేశములు సఫలపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని ఉద్దేశంలో సఫలపడాలంటే భయభక్తులు కలిగి జీవించమన్నావు ప్రభా. నా తండ్రి భారము కలిగిన అతని మా భారమును నీ మీద వేయమన్నావు ప్రభా. నా తండ్రి మా భారమును మేము మోసుకునేవారిగా కాకుండానట్లు ప్రభా మా భారములు నీ మీద మోపేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ మందిరానికి వచ్చి ప్రభా మా భారము నా తండ్రి నీ మీద మోపేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఎన్నాళ్ళు మా భారమును మా హృదయంలో ఉంచుకొనుకుంటున్నట్లు నీ సన్నిధిలో కనిపెట్టే హృదయాలు మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ. భారము కలిగిన వారులారా నా యొద్దకు రండి, మీ యొక్క భారము నా మీద వేయమన్నావు ప్రభా. సమస్తమైన జనులారా నా యొద్దకు రమ్మన్నావు ప్రభా. నా తండ్రి అందరూ నీ దగ్గరకు వచ్చి నాయన భారమును నీ మీద వేసేవారిగా ఉండే కృపను దయచేయండి నాయన. అప్పుడు మా యొక్క నా తండ్రి నాయన ఉద్దేశములను సఫలపరుస్తానని మాట్లాడుచున్నావు నాయన. మనోవాంఛ సిద్ధింప చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. భయభక్తులు కలిగిన వారి ఎడల నాయన మనోవాంఛను తీరుస్తానని మాట్లాడుచున్న దేవుడవు ప్రభా. మా మనోవాంఛను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకు మా హృదయములో ఒక ఆ ఆలోచన తలపెట్టినప్పుడు ప్రభు ఆ ఆలోచనను సఫలపరచువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయక నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము అని మాట్లాడుచున్నావయ్యా. నీ కొరకు కనిపెట్టేవారు ఎవరునూ సిగ్గునందుడని మాట్లాడుచున్నావయ్యా. హేతువేవీ లేకుండా ద్రోహము చేయువారులారా సిగ్గునందుదురని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి, నీ కొరకు కనిపెట్టేవాడు ఎన్నటికీ సిగ్గునందుడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నాయన, మమ్మలను జ్ఞాపకం చేసుకో నాయన. మా హృదయ వాంఛ, మా మనోవాంఛ తీర్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచు మేము బాల్యము నుంచి నీ సన్నిధిలో కనిపెట్టుట బిడ్డలను నా యొక్క నా తండ్రి మేము నాయన బిడ్డలు చిన్నప్పటి నుంచే నీ యొక్క నా తండ్రి ప్రేమలో పెంచు భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. మా వాంఛలను హృదయ వాంఛలు తీరగలిగిన దేవుడు మా బిడ్డల గురించి, మా పరిస్థితుల గురించి, మా ఆర్థిక సమస్యల గురించి, మాకున్న ప్రతి ఒక్క నాయన బలహీనతల గురించి నాయన మా యొక్క భవిష్యత్తు ఏమిటో నీ సన్నిధిలో అడిగి నాయన మొరపెట్టుకొనుటకు మా నోరులను తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించండి. నువ్వు చేసిన నిబంధనను మేము నాయన గైకొనే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ ఆజ్ఞను అతిక్రమమే పాపమంటున్నావు. నీ ఆజ్ఞ అతిక్రమించకుండానట్లు నీ ఆజ్ఞలను అనుసరించి నడిచే కృపను మాకు దయచేయండి ప్రభా. నీ యందు భయభక్తి కలవారు ఎడరు నాయన కోరుకోవలసిన మార్గం వారికి నేను బోధిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నాయనా, నీ యందు భయభక్తులు ఎవరికైతే ఉంటాయో వారు కోరుకోవలసిన మార్గాన్ని కూడా నువ్వే బోధిస్తానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి, అట్టి మార్గాల్లో మమ్మల్ని నడిపించండి. నీ యందు భయభక్తులను మాకు నేర్పించండి నాయన. మా ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతాన భూమిని నా తండ్రి స్వతంత్రించుకుని అని మాట్లాడుచున్న దేవుడు నాయన, మా ప్రాణము నెమ్మదిగా ఉండాలంటే నా తండ్రి మా యొక్క బిడ్డలను, మా కుటుంబాలను, మా భారములను, మా పరిస్థితులను నీకు అప్పగించి నాయన మేము నా తండ్రి స్వతంత్రులుగా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. యెహోవా మర్మము ఆయన యందు ప్రభ భయభక్తుల వారికి తెలియజేస్తాడని మాట్లాడుచున్నావు నాయన. మర్మాలను మాకు నా తండ్రి తెలియపరుస్తానన్నావు ప్రభా. భయభక్తులు అటు భయభక్తులు మాకు నిబంధన కలిగిన జీవితాలు మాకు దయచేయండి. మా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపు తిరిగి ఉన్నది అని ప్రభా నా తండ్రిని పాదములు పట్టుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ మీద మేము నా తండ్రి దృష్టి ఉంచి ఉన్నాము నా తండ్రి. మా యొక్క పరిస్థితులను, మా బిడ్డలను, మా కోరికలను దాన్ని సిద్ధింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. తలపెట్టిన కార్యములన్నీ సఫలపరచండి. వారి శత్రువులనైనా నా తండ్రి నుంచి దూరపరచండి. వారి శత్రువులతో నా తండ్రి నాయన ఉన్న ప్రతి ఒక్క ఆటంకములను తొలగించమని కోరుచున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనాడు ప్రభువా నా తండ్రి నాయన ఇజ్రాయేలు ప్రజలు నీ పక్షమున ఉన్నప్పుడు నా తండ్రి యుద్ధములో గెలిచారు. నీ పక్షమున లేని సమయంలో నా తండ్రి కొన్నిసార్లు నా తండ్రి నీ పక్షాన నిలబడతారు, కొన్నిసార్లు నిలబడకుండా నువ్వు నాయన తొలగిపోయే వారి వలె ఉన్నారు కదా నా తండ్రి. అలాంటప్పుడు వారు యుద్ధములో ఓడిపోయారు నా తండ్రి. నీకు వందనాలు నాయన. ఆనాడు సమూయేలు గారి దగ్గరకు వచ్చి నాయన నా కొరకు ప్రార్థించమన్నప్పుడు నాయన ప్రార్థన చేసినప్పుడు ప్రభా ఫిలిప్పీయులకు నా తండ్రి నాయన యుద్ధము చేయడానికి వచ్చినప్పుడు ప్రభా ఉరుములతో మెరుపులతో కూడిన నా తండ్రి నాయన నా తండ్రి అల్లజడి రేపి వారిని చెదరగొట్టి ఇజ్రాయేలు ప్రజలు ఫిలిప్పీయులను తరిమి కొట్టినట్లుగా నా తండ్రి నా యొక్క లేఖనాల ద్వారా మాట్లాడుచున్నావు. నీ మీద మేము నాయన ఆ తండ్రి ఆధారపడినప్పుడు మా మనోవాంఛను సిద్ధింప చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. అటు రీతిగా నీ సన్నిధిలో నేను తండ్రి నీ యొక్క నాయన ప్రార్థనా శక్తిని మేము తెలుసుకునే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీ కార్యాలన్నీ సఫలపరచుటకు నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టుట, భక్తి కలిగి ఉండుట మాకు నేర్పించండి. అబ్రహాము నా తండ్రి తన కుమారుడుకు నాయన భార్యను వెతకడానికి వెళ్ళమన్నప్పుడు ఎలియాజరుకు నా తండ్రి పంపించినప్పుడు ప్రభా నాయన తనకు ముందుగానే ప్రభా తన యొక్క నాయన భార్యను రిబ్కాను నాయన ఎదుర్కొనుటకు సహాయం దయచేసి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు మా కార్యాలు మా ముందుకు నాయన నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అటు రీతిగా మేము నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నాయన మా యందు తలంచిన కార్యాలు మా ముందుకు తీసుకుని వస్తానని మాట్లాడుచున్న దేవుడు అటు రీతిగా నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఏ విషయంలో ఏ పనుల విషయంలో వారి కార్యములు తలపెట్టి ఉన్నారు వారందరి కార్యములు సఫలమవుటకు సహాయం తెచ్చి వారి ఆలోచనలు, వారి ఉద్యోగ విషయాల్లో, వారి భవిష్యత్తుల కొరకు అయినా గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న వారు నాయన నా తండ్రి జాబ్స్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళిన వారు, వారి హాస్టల్స్ ప్రయాణాల కోసం నాయన హాస్టల్స్ నాయన వసతి కోసం ఎదుగుచున్నారు. దీనికోసం ప్రయత్నం చేస్తూ ఒక యొక్క నాయన ప్రయత్నాల్లో నా తండ్రి తిరుగుచూ ఉన్నారు. ప్రయత్నాలన్నీ ఈరోజు వారి పక్షమున సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డల భవిష్యత్తుల కొరకు, ఆర్థికమైన సమస్యల కొరకు, వ్యవసాయాల కొరకు నా తండ్రి అనేక నా తండ్రి నిందల అవమానాలను ఎదుర్కొని లోకంలో నా తండ్రి అవన్నింటినీ భరించి నీ నామాన్ని నాయన కనిపెట్టి నాయన నీ మీద భారము వేసినప్పుడు కార్యములన్నీ సఫలపరుస్తానని మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో. మా కార్యాలు నాయన నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు అబ్రహాము గారి పట్ల చేసిన కార్యములు మాకు కూడా ఎదురుగా తీసుకుని వచ్చి నాయన కార్యములను నాయన చూపించి నడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నాయన మా పక్షముని రోజు నాయన రాత్రికాల సమయంలో మేము చేసిన తండ్రి ప్రార్థన నీ సన్నిధికి చేరి ప్రభా మేము ఏ విషయంలో ప్రయత్నాలు చేస్తున్నామో, ఏ ఆలోచనలో నా తండ్రి మా హృదయంలో ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ సఫలపరచగలిగిన దేవుడు నాయన జ్ఞాపకం చేసుకో. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల హృదయంలో ఉన్న వాంఛను తీర్చండి, వారి కోరికను సిద్ధింపచేయమని కోరుచున్న, వారు తలపెట్టిన కార్యములు సఫలపరచమని కోరుచున్నాము నాయన. వారి మనోవాంఛను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. వారి కార్యములను సఫలపరచండి, వారి ముందుగా తీసుకొని రమ్మని కోరుచున్నాము నా తండ్రి. నీవే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించండి ప్రభా. వారి ప్రయత్నాల్లోను వారి ఆలోచనలలోను ప్రభా ప్రతి ఒక్క విషయంలో మీరు వారికి తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి వారి పక్షమున కార్యములు జరిగిస్తారని నమ్ముచు ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దరి దగ్గరకు వచ్చి ఉండగా మా ప్రార్థన మీరు అంగీకరించి నడిపించి ఆయన తిరిగి జవాబును మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు నా తండ్రి మీ విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రార్థనకు జవాబు మీరు ఇస్తారని అడుగుచున్నా తండ్రి. నాయన, రాత్రికాల సమయంలో మేము పడుకొని మా పడకల చుట్టూ నీ దేవదూతలు కంచివేయండి నాయన. మంచిగా నిద్రపట్టుటకు నాయన నీ దర్శనములు నీ కలలను చూడగల శక్తిని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి వేకువనే లేచి నాయన నీ సన్నిధిలో ప్రార్థనలు చేసి నీకు సమీపంగా ఉండే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి సిద్ధపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మీ కార్యములను సఫలపరచునుగాక, ఆమేన్.